అయ్యా, పెళ్లి కొడుకు ఎక్కడున్నాడో కనపట్లేదండి.
కనపడకుండా ఎక్కడ పోతాడ్రా? అసలు నువ్వు సరిగ్గా చూసావా లేదా?
చూశానండి.
నువ్వెక్కడికి వెళ్ళావయ్యా బాబు? అవతల ముహూర్తానికి టైం అవుతుంటే రారా. కూర్చో కూర్చో.
కూర్చో బాబు, కూర్చో. పంతులు గారు, ముహూర్తం టైం అయిపోతుంది, తొందరగానే ఉండే.
మంత్రాలు చదవండి. ఇదేమిటయ్యా, తిరణాలకి వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు. గోవిందయ్యా, నువ్వు వెళ్ళి లక్ష్మీ సింహాద్రి ఎక్కడున్నారో చూసి పిలుచుకురా.
అయ్యా అలాగే.
కంగారు పడకమ్మా, అమ్మ వచ్చేస్తుంది.
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం. ఏ శాస్త్రి, తాళ తీసుకురా, ముహూర్తం టైం అవుతుంది.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది నాన్న?
శ్రీమన్మంద
వస్తుందమ్మా. రే అన్నవరం, నువ్వు త్వరగా వెళ్ళి లక్ష్మిని పిలుచురా.
ఆయ్, అలాగేనండి.
మాంగళ్యం తంతు
నాన్న.
ఏ ఆగమయ్యా, కన్నతనం లేకుండా నువ్వు తాళి కట్టి చేస్తావా?
నానేనా మమ.
తాళి ఎక్కడ పెట్టావు? మంత్రాలు చదువు.
అన్నీ అయిపోయాయండి.
అయిపోతే అయిపోయినాయి, మళ్ళీ చదువు.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇదంతా? ఎలా జరిగిందమ్మా?
సింహాద్రి, సింహాద్రి, నా తమ్ముడు మంచివాడు కాదు. ఈ పెళ్లి ఎలాగైనా ఆపించు.
అయ్యో,
నా కూతుర్ని కాపాడు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అలాగేనమ్మా, అలాగే.
బ్రాహ్మణో వేద అమృతేన బ్రహ్మజ బ్రహ్మాచ ఆయుష్కీర్తిం ప్రజాం దదు భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయముచ్చరేత్. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నేను పెళ్ళి ఆపలేకపోయానమ్మా. నేను వెళ్ళేసరికి తాళి కట్టేశాడమ్మా. మన అమ్మాయి మెడలో కట్టిన తాళి నా చేతులతో నేను ఎలా? నువ్వే చెప్పమ్మా. మా అమ్మా అమ్మా
అమ్మగారిని చంపేశారు. అయ్యగారు, అమ్మగారిని ఎవరో చంపేశారండి. లక్ష్మి, లక్ష్మి, అయ్యయ్యో లక్ష్మి,
అమ్మా అమ్మా,
అమ్మా.
లక్ష్మి, లక్ష్మి, అరే ఏం జరిగిందో చెప్పరా, ఏం జరిగిందిరా? అరే ఏం జరిగిందో చెప్పరా, చెప్పరా, చెప్పు.
అమ్మగారిని నేనే చంపేశాను.
ఒరే శివాద్రి, మీ అమ్మగారిని నువ్వు చంపావు. నేను నమ్మనయ్యా, మీ అమ్మగారిని
అన్యాయంగా మా అక్కయ్యని పొట్టలు పెట్టుకున్నావు కదరా.
మా అమ్మ నీకేం అన్యాయం చేసింది? ఎందుకు చంపావు? చెప్పు, ఎందుకు చంపావు? ఎందుకు చంపావు?
చెప్పరా, ఏం జరిగింది చెప్పరా, చెప్పు.
పెళ్లి కొడుకు కనిపించలేదన్న సిరాకుతో అమ్మగారు నన్ను నోటుకొచ్చినట్టు తిట్టేసరికి కోపం ఆపుకోలేక గట్టిగా నెట్టాను. దాంతో ఆ స్తంభానికి తగిలి తల పగిలి చచ్చిపోయారు.
కాదు కాదు, నువ్వు చెప్పుండవు, చెప్పరా, నిజం చెప్పు, ఏం జరిగింది?
చెప్పారుగా, నా చేతులతో నేనే చంపేశానని. అమ్మగారిని నా చేతులతో నేనే చంపేశాను. నా చేతులతో నేనే చంపేశాను అయ్యా. క్షమించండి అయ్యా, క్షమించండి
లక్ష్మి,
అయ్యా. అయ్యా,
నువ్వు అమ్మగారిని చంపలేదు, నేను నమ్మనయ్యా. అయ్యా శివాద్రి,
నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కదా,
అదేమాటయ్యా,
నేను బాగుండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా.
మీరు 100 కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా.
అయితే నా మీద ఒట్టు, జరిగిన నిజం నాకు ఇప్పుడు చెప్పాలి. నేను నాశనం అయిపోతే నీకే.
అయ్యా, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసయ్యా. కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను. సరిగ్గా అప్పుడే అమ్మాయి గారి మెడలో తాళి కట్టడం అయిపోయింది. చూస్తూ చూస్తూ అది ఎలా తెంచగలను చెప్పండి. అదే కనుక జరిగితే నేను తట్టుకోగలనా? అందుకే ఆ నేరం నా మీద వేసుకున్నాను.
అల్లుడు గారు ఏదో తొందరలో చేసేస్తుంటారయ్యా. ఆయన తప్పకుండా మారుతారు. మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది అయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి. అల్లుడు గారు కూడా అడగండి అయ్యా. పొరపాటు అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం సయ్యయ్యా. అదే కనుక జరిగితే నేను ప్రాణాలతో చచ్చిపోతాను.
నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ నీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా?
దానికి మీరున్నారు కదయ్యా, మీరేం చూసుకుంటారు.
ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం. నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు.
చచ్చా, అతను మా నాన్నే కాదు, నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
వదులు, నా చెయ్యి వదులు.
నౌకరి చేసావు ఎందుకు దాని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను.
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముని కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి. వీడు ముందు మన ప్రభాతను కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడిని ఆరోగ్య గంటే తెలిసింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా, పద.
బాబు ఇదిగో.
గౌరీ చెప్పింది కూనికోర్ కొడుకు ఇంట్లో ఎందుకని?
ఎవరా కూనికోరు? వీడి బాబు ఏదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో, ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని. ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను. నన్ను క్షమించండి బావా.
గోవిందయ్య ముందు యాదవని మెడబెట్టి బయటికి ఏంటండి.
అయ్యా, ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
నాన్న, ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటి కల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడినివ్వడు. దర్జాగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా
ఏది చిన్న విషయం? వాడేం చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
అరే ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని 15 ఏళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా. నువ్వు నా బిడ్డవు కాదయ్యా, నా బిడ్డవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్న, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
నాన్న, ఇంతకాలం నేనేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నాను, నన్ను క్షమించాడా? క్షమించు. లేనన్నా.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏమండి?
వస్తున్నా. నువ్వే పెట్టు, రోజు నువ్వేగా పెట్టేది. గౌరీ, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఇంకా పసిపిల్లలాగే ఉన్నావు.
అబ్బా ఉండండి, పెళ్ళిడికి ఎదిగిన పిల్లని పెట్టుకుని ఏంటండి ఈ సరసాలు? పోండి.
సారీ అండి. అయ్యో సారీ అండి, చూడలేదు.
పర్వాలేదమ్మా,
అయ్యో రక్తం. అమ్మా టెన్షన్ తీసురా రండి.
పర్వాలేదమ్మా.
నాదేనండి తప్పు.
అమ్మా, నువ్వు గౌరమ్మ కూతురువా?
అవునండి. అమ్మా టెన్షన్ తీసురామ్మా.
ఏమైంది? ఎక్కడ దెబ్బ తగిలింది?
నాకు కాదు ఈయనకి. మంది అమ్మా. ఏంటమ్మా మంది బట్టి కింద పడేసా?
15 ఏళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు. ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా? రావే లోపలికి. రే సుబ్బయ్య, అడ్డమైన వాళ్ళని లోపలికి పంపుతారేంట్రా? బయటికి గెంటకుండా.